నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. Telangana కాంగ్రెస్లో అసలు ఏం జరుగుతుంది, ఎందుకు నేను పంచాయతీ మొదలుపెట్టినా అంటే, Telangana కాంగ్రెస్లో పంచాయతీ మొదలైంది. ఇటు ఎన్నికల పంచాయతీ, స్థానిక ఎన్నికలపై మంత్రులు ఎవ్వరికి వారే ప్రకటనలు చేస్తున్నారండి. త్వరలో అని ఒకరంటారు, లేదు లేదు నెలాఖర్లా అని మళ్ళొక్కరు అంటారు. ఒకరి శాఖలోని అంశాలను ఇంకొకరు ప్రస్తావిస్తారు. మొత్తం ఎట్లా అంటే గందరగోళంగా మారిపోయింది. అసలు మంత్రికి సంబంధం లేని మరో శాఖల అడుగులు పెట్టడం, దాంతోపాటు ఈ మంత్రుల యొక్క భిన్న ప్రకటనలు ఉన్నాయి కదా, అంటే వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా గందరగోళానికి గురయ్యే పరిస్థితి కనబడుతుంది. ఒక మొన్న ఏమన్నారు మన మంత్రులు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమన్నాడు, నెలాఖరున ఎన్నికల పంచాయతీ అన్నాడు. అదే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి మీద టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిప్పులు జరిగిండు. నీకేం అవసరమే, నీకేం పనే, నీ శాఖ నువ్వు చూసుకోక గీదీని గురించి నీకెందుకే అన్నాడు. దాంతోపాటు ఇక్కడ రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రకటన చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తూర్పార వచ్చిండు. ఎందుకంటే ఒకరి మంత్రిత్వ శాఖ అంశంపై వేరొకరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు, కొన్ని అంశాలలో ఎవరైనా జాగ్రత్తగా ఉండాలా లేదా అని పొల్లు పొల్లు మహేష్ కుమార్ గౌడ్ అడిగాడు. అసలు ఏం జరిగిందంటే మనం డెప్త్గా చూస్తే Telangana మంత్రి ponguleti srinivas reddy మీద Telangana కాంగ్రెస్ అధ్యక్షుడు అదే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు కదా, ఆయన కోపానికి వచ్చిండు. ఎందుకు కోపానికి వచ్చిండంటే ఈ నెల అంటే జూన్ ముప్పై జూన్ ముప్పై లోపు స్థానిక ఎన్నికలకు సంబంధించి, అంటే మన ఊళ్ళలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మేమందరం కూడా పంచాయతీ ఎన్నికలకి ఇక నోటిఫికేషన్ వస్తుంది, మీరందరు రెడీ ఉండుర్రి అని చెప్పిండు. ఈ అంశం మీద ఎందుకంటే ఈ అంశంలో చాలా మతలబు ఉన్నది. ఇక్కడ రిజర్వేషన్ అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల మీద పొంగులేటి ఎట్లా ప్రకటన చేస్తారండి అని పొల్లు పొల్లు తెచ్చిండు. క్యాబినెట్లో చర్చించాల్సిన అంశాలను ముందుగానే నువ్వు మీడియాతోని మాట్లాడితే ఎట్లా అని అడిగిండు. ఎందుకంటే కేబినెట్ అనేది ఒకటి ఉంది, ఇందులో మంత్రులు ముఖ్యమంత్రి అందరూ ఉంటారు, అందరు కలిసి చర్చించి నిర్ణయం తీసుకోవాలి. అలాంటిది చర్చించకుండా చర్చించకుండానే నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యక్తిత్వం కోసం నువ్వు ఎట్లా ప్రకటన చేస్తావు, ఒకరి మంత్రిత్వ శాఖ అంశం మీద నువ్వు ఎట్లా మాట్లాడతావు, గిదేం పద్ధతే శ్రీనివాసరెడ్డి అంటూ మహేష్ కుమార్ గౌడ్ సీరియస్ అయింది. అయితే ఇలా ఇంకొక మతలబ్ ఏంటంటే కోర్టు పరిధిలో ఉన్న అంశాలపైన మంత్రులు కనీసం మాట్లాడేటప్పుడు ఆ అంశాలకు సంబంధించి పరిగణన తీసుకోవాలా, మరి ఇవి కోర్టులలో ఉన్నాయి, ఇది మాట్లాడడు కరెక్ట్ కాదు, ఇట్లా మాట్లాడితే పూర్తి స్థాయిలో మంత్రుల శాఖల పరిధిలోని అంశాల మీద ఇంకొక మంత్రికి సంబంధించి ఇంకొక మంత్రి మాట్లాడద్దు, ఇది సున్నితమైన అంశం. ఎందుకంటే కోర్టు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నేనైనా మీరైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆఖరికి ఆ కేసును పర్యవేక్షిస్తున్న లాయర్లు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. మరి ఆ విషయాన్ని వదిలేసి పార్టీతో సంప్రదించకుండా, దాంతోపాటు కేబినెట్తో సంప్రదించకుండా, ముఖ్యమంత్రిని సంప్రదించకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఎట్లా మాట్లాడతావంటూ కాంగ్రెస్కు సంబంధించిన గాంధీ భవన్లో లొల్లి లొల్లి అవుతుందట. ఎందుకు ఈ విషయం లొల్లి లొల్లి అవుతుందంటే ఈ పెద్ద మనిషి అంటే ఈ మంత్రి పెద్ద ఘనకార్యమే చేసిండు. రెండు రోజుల క్రితం ఖమ్మం జిల్లాకు పోయిండు. పోయినాక ఏమన్నాడు, ఈ జూన్ ముప్పై లోపు స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, అప్పుడు మనం ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ కీలక ప్రకటన మొత్తం చేసేసిండు. ప్రకటన వచ్చేస్తుంది ఆయన. మొదటగా ఎంపీటీసీ వస్తుంది, తర్వాత జెడ్పీటీసీ వస్తుంది, ఆ తర్వాత సర్పంచ్లు వస్తాయి, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి అని చెప్పుకొచ్చిండు. స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదలకు సంబంధించిన కేబినెట్లో ఇక్కడ చర్చించి ఎన్నికల మీద ఎవరైనా కూడా కేబినెట్ ఏం చేస్తుంది, సమావేశం పెట్టి మరి ఎన్నికలు ఎప్పుడు పెడదాం, ఎట్లా ప్రజలలోకి పోదాం, మనం ఏ విధంగా గెలుద్దాం, మరి మనం ముందుగా పోతే ఏమన్నా ఓడిపోతామా, ఏంది పరిస్థితి అని లెక్క ఉంటుంది. గదేది లేకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు ఎట్లా మాట్లాడతావు అనేది పంచాయతీ. అయితే ఈ లెక్కన స్థానిక సంస్థల ఎన్నికలకు పదిహేను రోజుల గడువు మాత్రమే ఉన్న నేపథ్యం. అంటే మరి ఈయన చెప్పిన ప్రకారం ఇక పదిహేను రోజులు ఉన్నట్టు కదా, మరి కాంగ్రెస్ శ్రేణులు లోకల్ ఫైట్కు రెడీగా ఉండాలి కదా అని మంత్రి ponguleti srinivas reddy పిలుపునిచ్చింది. గాదానికి జస్ట్ నాలుగు రోజులే ముందు, నాలుగంటే నాలుగే రోజులే ఓ మహిళా మంత్రి కూడా కామెంట్ చేసింది. ఎవరో మీకు తెలియదా, త్వరలోనే ఎన్నికలు అంటూ కూడా మంత్రి చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపినాయి. ఎవరు? మంత్రి దనసరి అనసూయ. ఏం చెప్పింది? మా ఏది మధ్యాహ్నం పూట పగటి భోజనం చేసేటప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పింది. మళ్ళీ రాత్రి భోజనం చేసేలోపు ఏమని చెప్పింది? లేదు లేదు ఆ మాటను వెనక్కి తీసుకుంటున్నా తూచ్ అని కామెంట్స్ చేసింది. అంటే మళ్ళీ తన మాటను వక్రీకరించిరు మీడియా అని కూడా చెప్పుకొచ్చింది. ఇది కరెక్టేనా ఉల్లా? ఇద్దరు మంత్రులు చేసిన కామెంటు అటు ప్రభుత్వంలోనూ ఇటు తెలంగాణ కాంగ్రెస్లోనూ లొల్లి లొల్లి అయినాయి. మరి పంచాయతీ కార్యదర్శి పంచాయతీ రాజ్ మంత్రికి సంబంధించిన అంశాన్ని ఆ శాఖతో సంబంధం ఉన్న మంత్రులు ఎట్లా మాట్లాడతారనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఎందుకంటే పంచాయతీ శాఖకు సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి మాట్లాడితే అదొక పద్ధతి. ఎందుకంటే ఆయన కేబినెట్ కానీ లేదా ముఖ్యమంత్రితో సంప్రదింపులు చేసిన తర్వాత ఎన్నికల కమిషన్కు సంబంధించి చేసిన తర్వాత మాట్లాడతారు. ఇక వీళ్ళిద్దరు మాట్లాడేటాలకు గాంధీ భవన్లో అగ్గి మీద గుగ్గిలమవుతారు. ఇక ఈ ఇప్పుడు ఏం చేసిందంటే దెబ్బకే కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ పార్టీ పెద్దలు ఏంది అంటే అలర్ట్ అయిపోయి, ఏ మీరు ఎక్కువ తక్కువ మాట్లాడద్దు, మీరేంది బాగా ఎక్కువ చేస్తుర్రు అని ఎక్కడికక్కడ కత్తిరించే ప్రయత్నం చేశారు. ఇక దాంట్లో భాగంగా మంత్రి మంత్రి ponguleti srinivas reddy మీద మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. మరి సీతక్క మీద ఎందుకు మాట్లాడలే మహేష్ కుమార్ గౌడ్ అని సోషల్ మీడియాలో షెటైర్లు కూడా వస్తాయి, అంటే కామెంట్లు కూడా వస్తాయి. సో రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలపైన ప్రకటన చేయడం తప్పే కదా, ఇది కేబినెట్లో చర్చించాల్సిన అంశమే కదా, దీన్ని మీడియాకి ఎట్లా చెప్తారు? ఒక మంత్రి మంత్రిత్వ శాఖ అంశంపై వేరొకరు మాట్లాడడం ఎట్లా కరెక్టు? గిట్లా ఇలాంటి అంశాలన్నీ తెర మీదకి వస్తే పార్టీ పరంగా చర్యలు ఉంటాయని మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు. ఈ చర్యల విషయంలో కూడా ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకొక న్యాయం నడుస్తుంది. అంటే ఈ ఇద్దరు మంత్రుల వ్యవహారానికి సంబంధించి కాంగ్రెస్ నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసి ఢిల్లీ వేలు మళ్ళా ఈ అన్ని శాఖల మీద వాళ్ళే కామెంట్ చేస్తున్నారు, వాళ్ళిద్దరు ఏంది కట్టడి చేయాలని తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నది కదా మీనాక్షి నటరాజన్కు చెప్పారు. సో ఇక్కడ మీనాక్షి నటరాజన్కు చెప్పంగానే ఇక చర్యలు తీసుకుంటా ఖచ్చితంగా అని చెప్పింది. అంటే తెలంగాణలో చూడుర్రి, వాళ్ళ మంత్రిత్వ శాఖకు సంబంధించి చక్కగా పనిచేయరు, దాంతోపాటు ప్రజలకు సేవలు అందించరు, దాంతోపాటు ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించిన వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు పనిచేయరు, వాళ్ళు ఏది సరిగ్గా చేయరు. అంత కాన్ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా telangana కాంగ్రెస్ నేతలు ఉన్నారనేది చాలా స్పష్టమైపోతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గందరగోళం చేసిళ్ళు, telangana ప్రజలను గందరగోళం చేసిళ్ళు, వాళ్ళు గందరగోళమైంది. సో అడివి అడివి ఆగమాగం అయిపోయింది. ఇయో గిది పరిస్థితి.